శ్రీ రిషి ఇ.ఎం యూపీ స్కూల్ ఓబులవారిపల్లె నందు ప్రపంచ కాగితపు సంచుల దినోత్సవంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ విద్యార్థులకు జూలై 12 ఏటా పేపర్ బ్యాగులు దినోత్సవం నిర్వహించడం జరుగుతోందని తెలియచేయడం జరిగింది. ఆయన పేపర్ బ్యాగులను వాడకపోతే ఏమవుతుందో అనేటటువంటి విషయాలను తెలియచేయడం జరిగింది. 1852వ సంవత్సరంలో అమెరికా ఇన్వెంటర్ అయిన ఫ్రాన్సిస్ ఓలో మొదట పేపర్ బ్యాగు యంత్రాన్ని తయారు చేయడం జరిగిందని, పేపర్ బ్యాగు వాడటం వల్ల పర్యావరణము కలుషితం కాకుండా ఉంటుందని ఆయన తెలియచేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పేపర్ బ్యాగులను మాత్రమే వాడాలని, ప్లాస్టిక్ సంచులను వాడకూడదని, ప్లాస్టిక్ కవర్లు కూడా వాడకూడదని, ఈ ప్లాస్టిక్ కవర్లు పర్యావరణాన్ని పాడు చేస్తాయని తెలియచేయడం జరిగింది. విద్యార్థుల చేత పేపర్ బ్యాగులను తయారు చేయించి వాటి యొక్క వాడకం గురించి విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.